స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. రెండు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడు రెఫీదీములో అమాలేకీయులతో విజయం సాధించిన తర్వాత, ఇశ్రాయేల్ పక్షం నుండి అది విజయం ఇచ్చిన తర్వాత దేవుడు మోషేను ఆ రెఫీదీములో నుంచి బయటకు వచ్చాడు. అయితే తన మామగారైనటువంటి యిత్రో తన భార్య తన ఇద్దరు కుమారులను కూడా తీసుకుని అప్పగించాడు. అయ్యా, ఇదిగో నీ భార్య నీ కుమారులు ఇద్దరు అని అప్పగిస్తూ ఉన్నాడు. పెద్దవాడి పేరు గెర్షోము, రెండోవాడి పేరు ఎలియాజరు. అయితే ఐగుప్తు దేశంలో దేవుడు చేసినటువంటి మహత్కార్యములు, ఆ తెగుళ్ళు, ఆ నడిపింపు, ఐగుప్తు నుండి ఎర్ర సముద్రుడు పాయలు, ఫరో సైన్యము మునిగిపోవటము, శత్రు సైన్యాలు నాశనం అయిపోవటము, ఇవంతటినీ కూడా ఎలాగూ ఎదుర్కొన్నారో సమస్తము కూడా తెలియపరుస్తూ ఉన్నాడు తన మామగారికి. ఇలా చేస్తుంటే తను కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, గొప్ప సాక్ష్యం చెప్పాడు, కలిసి భోజనం చేశారు. అయితే ఒకరోజు చిన్న చిన్న తగులు తంటాలు వచ్చినప్పుడు ప్రతిదానికి కూడా మోషే దగ్గరకు వస్తే ఈ విషయాన్ని చూశాడు. పొద్దు అయిపోతుంది, సమస్యలు తీరటం లేదు. అప్పుడు మోషేకు ఒక చక్కటి సలహా ఇచ్చాడు తన మామయ్య యిత్రో. అయ్యా మోషే, ఇలా కాదు, 10 మందికి ఒకరిని, 100 మందికి ఒకరిని, 50 మందికి ఒకరిని, 1000 మందికి ఒకరిని ఈ రీతిగా మనుషులు నియమించు. వాళ్ళు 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 మరి సమస్యలు పరిష్కరించుకుంటారు. ఆ సమస్యలు పరిష్కారం కానప్పుడు నీ దగ్గరకు వచ్చి ఆ సమస్య పరిష్కారం నువ్వు చేద్దువు అనేసి అంటే ఇదేదో బాగుంది అనుకున్నాడు. అదే రీతిగా నియమించాడు. ఇలా నియమించి వెళ్తూ ఉంటే మోషే దేవుని యొద్దకు వెళ్ళినప్పుడల్లా కూడా అక్కడి నుంచి రావటం, మళ్ళా దేవుని యొద్దకు వెళ్తున్నాడు, దేవునితో మాట్లాడుతుండడం, ఆ సినాయి పర్వతం మీదకి, ఆ సినాయి అరణ్యంలో ఉన్నాడు ఇప్పుడు. అయితే రెఫీదీము నుంచి బయలుదేరి సినాయి అరణ్యంలో ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా దేవుని యొద్దకు వెళ్ళి రావటం, దేవుడు మాట్లాడుతుండడము, ఇవన్నీ చూస్తూ ఉంటే అప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమి నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పును. మోషేతో అంటున్నాడు దేవుడు, మోషే ఈ మాట చెప్పు ప్రజలకు వెళ్ళి, మీ నా మాట మీరు శ్రద్ధగా విని ఎడల, మీరు శ్రద్ధగా విని ఎడల మీరు శ్రద్ధగా దేవుని మాట వింటే, ఇగో ఈ సమస్త జనుల్లో నాకు మీరే స్వకీయ సంపాద్యం, మీరే నాకు ఆస్తి, మీరే నా స్వాస్థ్యము, సమస్త భూమి నాదే కదా. యాజక రూపమైన రాజ్యముగా పరిశుద్ధమైన జనముగా నేను మిమ్మల్ని ఉంచుతాను. ఈ మాట వెళ్ళి ప్రజలకి చెబుతూ ఉండేవాడు. ఇలా చెబుతూ ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా మాట్లాడుతూ ఉంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఇదిగో వాళ్ళు ఐగుప్తు దేశం నుంచి వచ్చినప్పుడు వాళ్ళు పరిశుద్ధపరచుకోలేదు. నువ్వు వాళ్ళు పరిశుద్ధపరచు, నువ్వు చెప్పు, వారు తమ బట్టలు ఉతుక్కొని సిద్ధంగా ఉండమని చెప్పు, నేను మాట్లాడుతాను మరలా అని చెప్పేసి. దేవుడు ఒక మనిషితో మాట్లాడాలంటే ఇశ్రాయేలు ప్రజలతో మోషే మాట్లాడుతున్నాడు. ఇదిగో దేవుడు మీతో మాట్లాడుతాడంట, మీ బట్టలు ఉతుక్కోండి, మీ బట్టలు ఉతుక్కోండి, మీరు పరిశుద్ధపడండి, నేను మీతో మాట్లాడతానని ప్రభు అన్నప్పుడు ఆ సినాయి పర్వతం మీదకి దేవుడు వచ్చి మాట్లాడతానంటున్నాడు. అయితే మూడు వారు ప్రజలందరూ కనులు ఎదుట సినాయి పర్వతం మీదకి వచ్చాడు. అంటున్నాడు, ఈ పర్వతాన్ని ముట్టొద్దు, తాకొద్దు, భద్రం సుమి, ఎవరు రావద్దు, మరణ శిక్షకు పాత్రలు అవుతారు. ఇది పరిశుద్ధమైన పట్టణం, నేను దిగే పట్టణము. చూడండి, దేవుడు ఏ పర్వతం మీద దిగితే అది పరిశుద్ధ పట్టణము, అది పరిశుద్ధ పర్వతము. ఏ గృహంలో ఉంటే అది పరిశుద్ధ గృహము, అంతే. ఏ దేశంలో ఉంటే అది పరిశుద్ధ దేశము. కాబట్టి ఆ పట్టణాన్ని మీరు ముట్టుకోవద్దు. మీరు ఎలా ముట్టుకోవాలంటున్నారు, మీ బట్టలు ఉతుక్కోండి. మీ బట్టలు ఈరోజు మనం బట్టలు ఉతుక్కోవాలి. ఏ బట్టలు ఉతుక్కోవాలి? నిజమే, మన హృదయంలో పాపముతో నిండిపోయినటువంటి చాలా వస్త్రాలు ఉన్నాయి. క్రోధము, మోసము, అబద్ధము, వ్యభిచారము, విగ్రహారాధన, ఎన్నెన్నో ఇంకెన్నెన్నో, అవిధేయత, మెడవంచనతనము, ఎవరికి విధేయత లేనితనము, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిట్లు కూడా ఉతుక్కోండి. ఒకటి ఒకటి ఒప్పుకొని విడిచిపెట్టి మీరు పరిశుద్ధపరచబెడితే దేవుడు మాట్లాడతాడు అన్నప్పుడు, అయితే మోషే ఆ పర్వతం దగ్గరకు వచ్చి ప్రజలతో, మా ప్రజలందరినీ కూడా, ప్రజలందరూ కూడా పరిశుద్ధపరచగా ప్రజలంతా బట్టలు ఉతుక్కున్నారు అని వాక్యం ఉంది. అయితే యెహోవా అగ్నితో వచ్చినప్పుడు మాట్లాడుతుంటే ఆ మాటలు ప్రజలకు అర్థం కావటం లేదు, ప్రజలకు అర్థం కావటం లేదు ఆ మాటలు. దేవుని కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను. ఆ బోరధ్వని అంతకంతకు బిగ్గరగా మోగెను. మోషే మాట్లాడుచుండగా దేవుడి కంఠస్వరము అతనికి ఉత్తరం. దేవుని స్వరము మోషేకు వినబడుతుంది, ప్రజలకు ఏమో అర్థం కావటం లేదు. గడబడ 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 వినపడుతూ ఉంది. ఆ మేఘపు శబ్దాలు వినబడటం లేదు, అర్థం కావటం లేదు ప్రజలకు. ఎందుకంటే మోషేకు మాత్రమే. ఈరోజు దైవజనుడిగా ఉన్న నీవు, నీకు వినపడాలంటే నీవు ఎలా ఉండాలి? సేవకుడిగా ఉన్న నీవు ఎలా ఉండాలంటే నువ్వు ఎలాగ ఉండాలి? నువ్వు వినపడాలంటే దేవుని మాటలు, విశ్వాసంగా ఉండాలంటే, నువ్వు దేవుని మాటలు వినాలంటే, దేవుని స్వరం వినాలంటే నువ్వే రీతిగా ఉండాలి, ఎలాగ ఉండాలి? ప్రియమైనటువంటి దేవుని కుమారుడా, కుమార్తె, ఆలోచించండి, ఆలోచించండి. నీవు బట్టలు ఉతుక్కో, నీ బట్టలు పరిశుభ్రపరచుకో, నీ హృదయాన్ని హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు, వారు దేవుని స్వరాన్ని వింటారు అంటున్నాడు దేవుడు.
అయితే మోషే చెప్పినట్టు అందరూ బట్టలు ఉతుక్కున్నారు, కానీ ఆయన కంఠస్వరం అందరూ కూడా వినలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉంది. అయితే ఆయన కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, ఆ ఆజ్ఞలు ఇచ్చాడు. అయితే ఆయన ఆజ్ఞలు 10 ఆజ్ఞలు గల పలకలు కూడా దేవుడు ఇచ్చాడు. నరహత్య చేయవద్దు, నీ తల్లిని తండ్రిని సన్మానించు, వ్యభిచరించొద్దు, దొంగలు పడవద్దు, నీ పొరుగు అబద్ధ సాక్ష్యం పలకవద్దు. ఎలాగిస్తూ ఉన్నాడు దేవుడు. ఎలాగిస్తూ ఉన్నప్పుడు దేవుని తలకు దోమము ఎలాగో మాట్లాడుతూ ఉంటుంటే దేవుడు మాతో మాట్లాడిన ఎడల మేము చనిపోతాము, అందుకు మోషే భయపడకూడదు, మేము పరీక్షించుటకు మీరు పాపం చేయకుండా ఆయన భయం మీరు కలిగి ఉంటాం. దేవుడు ఏం చేసిన ప్రజలతో మోషే చెబుతూ ఉన్నాడు, భయపడవద్దు. ఎందుకంటే ఆ ఉరుములు మెరుపులు బోరధ్వని కనబడుతోంది, ఏటి సౌండ్ ఏటి శబ్దం అనుకుని ప్రజలందరూ కూడా ఆ పర్వతము దోమము చూచి భయపడి తొలగి దూరముగా నిలిచి మోషేతో ఇట్లా అంటున్నారు, నీవు మాతో మాట్లాడు మేము విందుము, దేవుడు మాట్లాడితే మేము చనిపోతాము. చూడండి, మరి మోషే కూడా మనలాంటి వాడే, మోషే కూడా రక్తమాంసం కలిగినటువంటి వాడే. కానీ మోషేలో ఉన్న పరిశుద్ధత ఈరోజు సంఘంలో లేదు. మోషేలో ఉన్న పరిశుద్ధత ఈరోజు నాయకుల్లో లేదు. మోషేలో ఉన్న పరిశుద్ధత సేవకుల్లో లేదు. మోషేలో ఉన్న పరిశుద్ధత విశ్వాసుల్లో లేదు. మోషే వింటున్నాడు, మోషే స్పష్టంగా వింటున్నాడు దేవుని స్వరాన్ని. అదే ప్రజలు మోషే మోషే ఈ శబ్దం మేము వినపడలేము, మేము వినలేకపోతున్నాము, మేము వింటే చనిపోతాము, మాతో నువ్వు మాట్లాడు, మేము మాట్లాడు. ఆ ఉరుములు మెరుపులు బడబడ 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 సౌండ్లు వస్తుంటే ఆ మాట మాకు అర్థం కావటం లేదయ్యా. మరి మోషేకి ఎలాగ అర్థమవుతుంది? మోషేకి ఎలాగ అర్థమవుతుంది? చూడండి దేవుని బిడ్డలారా, ఈరోజు మీతో మాట్లాడాలంటే మీరు బట్టలు ఉతుక్కొని పరిశుద్ధపరచుకోండి. దేవుడు మీతో కూడా మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దిగంబరతంగా ఉండకూడదు. అయితే ఇంకా ఎన్నెన్నో ఇంకా కొన్ని ఆజ్ఞలు ఇవన్నీ కూడా మాట్లాడుతూ మాట్లాడుతుంటే ఇంకా అంటున్నాడు, ఇదిగో ఇక్కడ కాదు, నువ్వు సినాయి పర్వతం మీదకి వచ్చినట్లయితే నేను అక్కడ నీతో మాట్లాడతాను, నీకు కొన్ని పలకలు ఇస్తాను అనేటప్పుడు ఆయన పలకలు కూడా ఇస్తూ కొండ మీదకి వెళ్ళి 40 దినాలు ఉన్నాడండి. 40 దినాలు మనస్ఫూర్తిగా మనుషుని యొద్ద తీసుకొని, అంటే మనిషి 40 రోజులు 40 రాత్రులు 40 పగళ్ళు కూడా సినాయి పర్వతం మీద దేవుడు మాట్లాడుతుంటే రాసుకుంటూ ఉన్నాడు, ఆయన వింటూ ఉన్నాడు, ఏం ఆజ్ఞలు ఇవ్వాలో ప్రజలకు ఏం చెప్పాలా అని చెప్పేసి ఇలా ఉంటుండగా ఈ ప్రజలందరూ చూస్తున్నారు. అయితే 40 దినాలు ఎప్పుడైతే అయిపోయినాయో ఇక జనాలు మోషే ఎటు వెళ్ళిపోయాడు, మోషే ఎటు వెళ్ళిపోయాడు అని చెప్పేసి అహరోను మీద ఎప్పుడైతే ఒక భయంకర దాడి చేశారో అహరోనుతో అంటున్నారు, మోషే ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదయ్యా, మాకు అర్జెంటుగా నువ్వు ఒక దేవతను తయారు చేయు అనేసి అన్నప్పుడు వెంటనే మోషే కొండ దిగుట తడువు చేయట ప్రజలు చూసినప్పుడు అహరోను యొద్దకు వచ్చి కూడి, లేము మా ముందు నడుచుకో దేవతను మా కొరకు తయారు చేయు. చూసారా, సేవకుడు నీకు కనబడిపోయేసరికి, సేవకుడు దూరం అయ్యేసరికి, సేవకుడు నీలో నుంచి దూరమే అడగిపోయేసరికి మరి నీలో వచ్చిన ఆలోచన, మొట్టమొదటి ఆలోచన, అహరోను మా కొరకు ముందు నడవడానికి ఒక దేవతను తయారు చేయంటే ఎంత బలవంతం చేస్తారో తెలియదు, కానీ తన బంగారం అంతా కూడా చెవులుకున్న పిల్లలకు ఉన్న చెవులన్నింటినీ కూడా, చెవులుకున్న బంగారం అంతా కూడా తీసి ఒక పోగలతో ఒక దూడను తయారు చేశాడండి. దూడను తయారు చేశాడు. ఇదిగే ఇశ్రాయేలు నడిపించినటువంటి దేవత ఐగుప్తులో నుంచి అని దానికి దహన బలులు అర్పించారు. తిన్నారు, తాగారు, కూర్చున్నటకు ఆడుటకు నేర్చారు. చూడండి ఎంత భయంకరం. ఈరోజు కూడా ఇదే పరిస్థితి జరుగుతూ ఉంది లోకంలో. ఇదే పరిస్థితి లోకంలో ఆచారం ప్రకారంగా దేవుని బిడ్డలు కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. లోకంలో జరుగుతున్న ఆచారం ప్రకారంగా దేవుని ప్రజలు కూడా ఆచరిస్తూ ఉన్నారు. అయితే దేవుడు మోషేతో అంటున్నాడు, కయ్యా నువ్వు కిందకి వెళ్ళు, నీ ప్రజల పరిస్థితి బాగోలేదంటే ఆయన గబగబా కిందకు వచ్చినప్పుడు వాళ్ళు తిని తాగుతూ చూస్తుంటే ఆ దేవుడిచ్చిన రెండు పలకలు నేలకేసి కొట్టేశాడంతే. మోషేకి ఎంత కోపం వచ్చింది చూడండి దేవుని ప్రజల మీద. ఎందుకంటే దేవుని ప్రజలు తిరుగుబాటు చేశారు. జీవము కాని దాని కొరకు, దేవుడు కాని దాని కొరకు, విగ్రహారాధన కొరకు వాళ్ళు పరుగులెట్టి తినటము, తాగడము, బలులు అర్పించారు, సంతోషంగా గంతులేశారండి. మరి దేవుని మందిరంలో ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు, ఎలా ఉంటున్నావు? అయితే దేవుడు ఆ పలకలను ఇచ్చినప్పుడు ఆ పలకలను ఆ ప్రజలకు ఇవ్వకుండా నేలను పడేశాడండి. తాగించి వెంటనే వచ్చి ఏడుస్తున్నాడు, అయ్యో నా ప్రజలు లాగా అయిపోయారు, ఇలాగ అయిపోయారు. వెంటనే ఆ దూడను తీసుకుని వచ్చి అగ్నిలో కాల్చి పొడి చేసి నీళ్లు తాగించి ఆ నీళ్ళు ఇశ్రాయేలు చేత తాగించాడండి మోషే. అప్పుడు అంటున్నాడు మోషే, ఈ ప్రజలు, అహరోను అంటున్నాడు, ఏమయ్యా అహరోను, ఏంటన్నయ్యా ఇంత పని చేసావు, ఎందుకు తయారు చేసావు, ఎందుకు ఇలా చేసావు రే నాయన, ఈ ప్రజలు దుర్మార్గులు అన్నమాట నీవు ఎరుగుదువు కదా, ఈ ప్రజలు దుర్మార్గులు అన్నమాట ఎరుగుదు నువ్వు. నిజమే, క్రైస్తవుల్లో కూడా దుర్మార్గులు ఉన్నారా? క్రైస్తత్వంలోకి వచ్చిన తర్వాత కూడా దుర్మార్గులు విడిచిపెట్టవా? దేవుడు నమ్ముకున్న తర్వాత కూడా వ్యసనాన్ని విడిచిపెట్టవా? వ్యభిచారాన్ని విడిచిపెట్టవా? దొంగతనాన్ని విడిచిపెట్టవా? అబద్ధాలు విడిచిపెట్టవా? దుర్మార్గంగా ఉంటే విగ్రహాలను విడిచిపెట్టవా? ఇదిగో ఆయన అంటున్నాడు కదా, ఇగో ఈ ప్రజలు దుర్మార్గులు నీకు తెలిసింది కదా, మా ముందు నడుచుటకు దేవతను చేయమన్నారు, నేను నన్ను తినేశారయ్యా, నన్ను తినేశారు ఎంతమంది ఎంతమంది అయ్యా అంటే, అప్పుడు ప్రజల విచ్చలవిడిగా తిరుగుట మోషే చూశాడు. అయ్యో ప్రజలు విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నారు, విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నారు. డోరేసు.